Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి టేస్టీ అండ్ హెల్తీ కర్రీ. ఇది తీసుకోవడం వలన ఒకటి రెండు కాదండి, బోల్డన్ని ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. ముఖ్యంగా కిడ్నీ లివర్ ఫంక్షన్ సరిగ్గా ఉండడము, బీపీని కంట్రోల్ చేయడంలోనూ, తలనొప్పి సమస్యకు, ఇంకా ఏదైనా దగ్గు సమస్యతో బాధపడే వారికి కూడా ఈ కర్రీని తీసుకోవడం వలన త్వరగా నయమవడమే కాకుండా జీర్ణశక్తిని పెంపొందించడంలో కూడా ఈ కర్రీ చాలాగా తోడ్పడుతుంది. ఈ కర్రీ కర్రీ అని చెప్తున్నాను, మరి ఇది ఏం కర్రీ కొంతమందికి తెలుసు అనుకుంటున్నాను, తెలియని వారి కోసం చెప్తున్నాను. ఇది ముల్లంగి అండి. ఇంగ్లీష్లో దీన్ని రాడిష్ అంటారు. ఇందులో తెల్ల ముల్లంగి, ఇలా పింక్ ముల్లంగి కూడా ఉంట ఉంటుంది. దీనిని మేము మా ఇంట్లో మా పిల్లలైతే పింక్ కర్రీ అంటారు. చూడ్డానికి ఇలా పింక్గా ఉంటుంది. కర్రీ చేస్తే కూడా కొద్దిగా పింకిష్ వస్తుంది కాబట్టి మా ఇంట్లో పింక్ కర్రీ చేయమని ఎప్పుడూ అడిగి తీరుతారు. ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అస్సలు స్మెల్ రాకుండా. కొంతమందికి ముల్లంగి అనగానే స్మెల్ వస్తుందని తినడం అవాయిడ్ చేస్తారు, కానీ అసలు ఈ పింక్ ముల్లంగి వాసన రాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్ పరంగా ఈ ముల్లంగి చాలా చాలా మంచిది. మరి ఈ ముల్లంగితో మరింత టేస్టీగా కర్రీని ఓసారి ఇలా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ ముల్లంగి కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను పావు కేజీ ముల్లంగిని తీసుకొని నీళ్ళతో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కొబ్బరి గీరేదాంతో తురిమి పెట్టుకోవాలి. ఇలా పావు కేజీ ముల్లంగిని తురిమి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో వేగిన తర్వాత ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో వేయించండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేగిన తర్వాత గుప్పెడు మెంతెంకూర ఆకును శుభ్రంగా కడిగి మెంతెంకూర ఆకును కూడా ఇందులో వేసి మరొక నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ పసుపు వేసి ఓసారి కలిపేయండి. తర్వాత మనము ముందుగానే తురిమి పెట్టుకున్న ముల్లంగిని ఇందులోకి వేసుకోవాలి. చాలామంది ముల్లంగిని సన్న ముక్కలు కట్ చేసి వేస్తారు. అలా వేస్తేనే పిల్లలు ఇష్టంగా తినరండి. ముల్లంగిని ఎప్పుడైనా ఇలా తురిమి వేశారంటే స్మెల్ రాకుండా టేస్ట్ చాలా బాగుండడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తురుము వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ముల్లంగి తురుము కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఒక పావు కప్పు పెసరపప్పును కడిగి నానబెట్టుకోవాలి. జస్ట్ ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఇలా టెన్ మినిట్స్ తర్వాత పెసరపప్పులోని వాటర్ వంపేసి పెసరపప్పును వేసి కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి.
ఇప్పుడు చిన్న టమాటాలు ఒక రెండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కలిపేయండి. తర్వాత దీంట్లోకి అప్రాక్సిమేట్లీ రెండు కప్పుల వరకు వాటర్ వేయండి. మనం తీసుకున్న ముల్లంగి తురుము పెసరపప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పెసరపప్పు మరీ మెత్తగా ఉడకద్దు, అలా అని మరీ పలుకుగా ఉండకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడికి కూడా ఉడికి మెత్తగా అవుతుంది. చూడండి, మరీ గట్టిగా ఉండకుండా ఇలా కొంచెం లిక్విడ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాబట్టి చివర్లో కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి కలుపుతూ హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఇలా లైట్ లిక్విడ్గా ఉండాలి, పప్పు కొంచెం పలుకుగా ఉండాలి, అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత పప్పు కంప్లీట్గా ఉడికిపోతుంది. వాటర్ కూడా మనకు తక్కువగా కనిపిస్తుంది. ఈ టెక్స్చర్లో ఉంటే మనకు చపాతీలోకి అన్నంలోకి తినడానికి చాలా బాగుంటుంది. చూసారు కదండి, బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పింక్ ముల్లంగితో ఇలా టేస్టీగా కర్రీ చేశారంటే పిల్లలు కూడా అడిగి మరీ వేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియో.